హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? సీఎం కొడుకు సీఎం కాకూడదని. పవన్ కళ్యాణ్ గారు, మీరు చిరంజీవి గారి తమ్ముడు అని చెప్పుకోకపోతే మీరు ఈరోజు ఒక హీరో అయ్యేవాళ్ళ? ఒక మాట చెప్పండి. మీకు ఈరోజు చెప్తున్నానండి ఒక మాట. చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీలు తీసుకొని మీరేదో హీరో అనుకుంటున్నారేమో. కాపు సామాజిక వర్గం మొత్తం పవన్ కళ్యాణ్ అంటే ఎవ్వరు నమ్మట్లేదు. ఎందుకని నమ్మట్లేదంటే కాపు సమాజం కోసం మీరేమి చేయలేదు. ఎందుకని చేయలేదు? కాపు సమాజ వర్గంలో చంద్రబాబు నాయుడు అనేవాడు కాపులకి బీసీల్లో చేరుస్తామని, ఏది బీసీలో చేరుస్తామని చెప్పేసి చెప్పారు. దానికి మీరేం పోరాడలే. ఒక ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ ఫ్యామిలీని కూడా రోడ్డు మీద లాగి కొట్టినా కూడా ఆ రోజు ఏ రోజు స్పందించలేదు. ఎందుకు స్పందించట్లా మీరు? ఈరోజు ఏదో రాజశేఖర రెడ్డి గారు తన రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు సీఎం కాకూడదు, ఏదో చంద్రబాబు నాయుడు గురించి కూడా మాట్లాడారు. చంద్రబాబు గారి గురించి కూడా. అసలు చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజ్ తీసుకుంటుందే నువ్వు, చంద్రబాబు నాయుడు సంకలనం అవుతుంది నువ్వు, నువ్వు స్టేట్మెంట్ ఇచ్చే మగాడివా నువ్వు? అసలు ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు? ఇంకో విషయం కూడా చెబుతున్నానండి, ఓటు నోటు కేసులో చంద్రబాబు నాయుడు అడ్డంగా దొరికిపోయాడు. దాని గురించి ఏ రోజైనా నువ్వు ప్రస్తావన ఎత్తావా? ఎందుకు ఎత్తలేదు? నువ్వు బాబు గారి దగ్గర ప్యాకేజీలు తీసుకొని మా ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని సంకనాకిస్తుంది ఒక పవన్ కళ్యాణ్. అరే పవన్ కళ్యాణ్, నువ్వు నిజంగా మగోడి పోతే ప్రత్యేక హోదా గురించి అర్థమైందా ఒక ఒక నిర్ణయం తీసుకొని నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురా. తీసుకొచ్చిన తర్వాత మాట్లాడు. అంతేగాని నువ్వేదో నాలుగు ఒక ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వటాలు ఇవన్నీ కాదురా నాయన. అర్థమైందా? చాలామంది రేపు మన భవిష్యత్తు మన పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఏ రోజైనా ఆలోచించావా? నీకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారు కదా, ఉన్నారు లేదా? ఉన్నారు కదా. వాళ్ళ పిల్లల గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకు ఆలోచిస్తావు నువ్వు? మీ అన్న హీరో కాబట్టి. చిరంజీవి గారు నెంబర్ వన్ అండి. ఎందువల్ల అంటే ఆయన కష్టపడి పైకి వచ్చాడు. ఆయన మేము విమర్శ విమర్శించకూడదు. ఎందుకంటే ఆయన పేరు చెప్పుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ హీరో అయ్యాడు. హీరో అయింది కాక ఆయనకు అన్నదండలు లేకుండా పక్కకు వచ్చి చంద్రబాబు నాయుడు సంకలం లాగుతుంది పవన్ కళ్యాణ్.
పంచెలు తీసి కొడతా అన్నాడు. ఈరోజు ఆ పంచెల చుట్టూరే తిరుగుతున్నాడు. ప్రత్యేక హోదా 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 అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం మొత్తం అల్లాడుతుంటే ఈరోజు ఆ రోజు మోడీ గారితో పాటు చంద్రబాబు నాయుడుతో పాటు ఇతనేదో పెద్ద హీరోలాగా వర్షంలో గొడుగు లేకుండా నుంచొని ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా వస్తా అన్న మగవాళ్ళలాగా ఫీలింగ్ ఇచ్చాడు. ప్రత్యేక హోదా ఆడికెళ్ళిందిరా నాయన? నీకు పిల్లలు ఉన్నారుగా, రేపు మన రాష్ట్రానికి ఏం జరుగుతుంది తెలుసా? నువ్వు ఇచ్చే స్టేట్మెంట్లు జీవితాలు నాశనం అయ్యేటట్టు చేస్తున్నావు. నువ్వు మగవాడు అయితే ముందు ఈ ఎన్ని ఆరు సంవత్సరాలకో సంవత్సరానికో వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, నువ్వు ప్రత్యేక హోదా కోసం ట్రై చేయి, కష్టపడు. అన్ని పార్టీలు ఒకే దాని మీద తాటి మీద తీసుకో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించే స్థాయి నీది కాదురా నాయన. జగన్మోహన్ రెడ్డి గారు ధర్నాలు దీక్షలు అన్నీ చేశారు ప్రత్యేక హోదా కోసం. నువ్వు ఎప్పుడు చేసేవారు నాయన? ఒక్క రెండు రోజులు దీక్ష చేసావా? ఏదో ఒక గంట వచ్చి ఆడొచ్చి షో చేసి వెళ్ళటం కాదు. నువ్వు నిజంగా నీ పిల్లలు ఉన్నారు కదా, ప్రత్యేక హోదా కోసం నిజంగా ఒక ఐదు రోజులు దీక్ష చేయి. ఒకడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆయన్ని విమర్శించే స్థాయి నీది కాదు. నీ పని నువ్వు చేసుకో, అర్థమైందా? అంతేకాని సినిమాలు తీసుకొని నీ పని చేసుకో, కానీ రాజకీయాల్లోకి వచ్చేదో పెద్ద హీరో అవ్వాలని నువ్వు చూడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకోసారి విమర్శిస్తే ఏడున్నావు అంటే ఆడ బట్టలప్ప తీసుకొడతారు, అర్థమైందా? బట్టలిప్ప తీసుకొడతా. నీ ఫ్యాన్స్ కాదు, ఏడున్నా రమ్మను వస్తాం, అదే ఫ్యాన్స్ని అడుగుతాం. చిరంజీవి గారిని చూసుకొని నువ్వు ఈరోజు రెచ్చిపోతున్నావు. చిరంజీవి గారు మంచి వ్యక్తి, ఎందువల్ల అంటే చిరంజీవి గారు లేకపోతే నువ్వు లేవు. ఆయనే స్టేట్మెంట్లు ఇట్లా నువ్వేడి నుంచి వచ్చి స్టేట్మెంట్లు ఇస్తావురా? రాష్ట్రాన్ని సంకనాకిస్తుంది నువ్వు. ముందు ప్రత్యేక హోదా గురించి నువ్వు మాట్లాడు.